Hi hello friends, welcome to my channel. ఈరోజు లెగారిన్ చికెన్, అది ఫారం చికెన్ అంటారు కదండి, అది నాటుకోడి స్టైల్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ముందుగా చికెన్ బాగా శుభ్రం చేసుకుని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలిపి కుక్కర్లో ఒక fifteen to twenty minutes whistles రానివ్వాలండి. అప్పుడే చాలా బాగా కుక్ అవుతుంది. ఇది వన్ కేజీ చికెన్ అండి. మొత్తం స్కిన్ అన్నీ తీసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులోకి ఒక పెద్ద సైజు టూ ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఆనియన్స్ వేసుకోకూడదండి, తీగ అయిపోతుంది కర్రీ. ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మసాలా సిద్ధం చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఇంగ్రీడియంట్స్తో మసాలా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చికెన్ ఫుల్గా కుక్ అయిపోయిందండి. కుక్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. కళాయి పెట్టుకుని వేరుశనగ ఆయిల్ వాడితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ పచ్చివాసన రాకుండా ఉంటుందండి. ఏ నాన్ వెజ్ కర్రీ అయినా కొంచెం బాగా ఆనియన్ బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు ఆనియన్ వేయించుకొని మనం బాయిల్ చేసుకున్న చికెన్ని కళాయిలో వేయాలండి. మనం ముందుగానే చికెన్ బాయిల్ చేసినప్పుడు పసుపు వేసి బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెంగా వేసుకుంటే సరిపోతుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కారం నేను ఒక త్రీ స్పూన్స్ వరకు వేసానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు కదా. కానీ నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, ఎక్కువ వాటర్ వేయవలసిన అవసరం లేదు. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలండి.
ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఒక వన్ స్పూన్ వేసి కొంచెం ఉడకనివ్వాలండి. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది లాస్ట్లో మసాలా వేస్తే. కుక్ అయ్యిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా రుచికరంగా నాటుకోడి స్టైల్లో చికెన్ కర్రీ రెడీ అండి. మీకు ఈ ప్రిపరేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.